శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మునివర్యులైన వ్యాసమహాముని చెప్పిందంతా విన్న తర్వాత మహారాజైన జనమేజయుడు మళ్ళీ ఆయనతో ఇలా అంటున్నారు. ఓ మునివర్య, దితి అదితి వారిద్దరూ కూడా సొంత అక్కా చెల్లెలే కదా. అయినప్పటికీ వారిద్దరికీ మధ్య గొడవ ఎందుకు జరిగింది? దితి అదితికి శాపం ఎందుకు ఇచ్చింది? ఈ కథ గురించి దయచేసి నాకు పూర్తిగా చెప్పండి అని కోరారు. ఇది విన్న మహర్షి ఇలా సమాధానమిస్తున్నారు. రాజా, దక్ష ప్రజాపతికి దితి అదితి అనే ఇద్దరు కూతుర్లు ఉండేవారు. వారిద్దరూ ఎంతో మంచి బుద్ధి కలిగినవారు. వారిద్దరూ కూడా కశ్యప మహామునికి భార్యలు. ఆయనకు వారంటే ఎంతో ఇష్టము. అదితికి ఎంతో వీరుడైన పరాక్రమవంతుడైన కొడుకు ఇంద్రుడు పుట్టాడు. ఇంద్రుడిలాంటి కొడుకు కావాలని దితి మనసులో కూడా కోరిక కలిగింది. అప్పుడు ఆ దితి కశ్యప మహాముని దగ్గరకు వెళ్ళి, స్వామి, మీరు నాకు కూడా ఇంద్రుడితో సమానమైన ధర్మాత్ముడు ప్రతాపవంతుడైన పుత్రుణ్ణి ప్రసాదించమని కోరుకుంది. అది విన్న కశ్యప మహాముని, నేను చెప్పినట్టుగా వ్రతం చెయ్యి, ఇంద్రుడితో సమానమైన పరాక్రమవంతుడైన కొడుకు నీకు తప్పకుండా జన్మిస్తారు అని దితితో చెప్పారు. మునివరుడైన కశ్యప మహాముని మాటలు విని దితి ఆయన చెప్పిన వ్రతాన్ని ఎంతో ఆసక్తితో శ్రద్ధగా పాటిస్తోంది. ముని అనుగ్రహం వలన ఆమె గర్భవతి అయింది. ఆమె వ్రతంలో పూర్తిగా నిమగ్నమై ప్రతిరోజు నేల మీదే నిద్రించేది. పాతివ్రత్య ధర్మాన్ని సంపూర్ణంగా పాటిస్తూ ఉండేది. ఇలా క్రమక్రమంగా జరుగుతూ ఉండటం వలన ఆమె గర్భం నుంచి వెలుగులు చిమ్మటం మొదలైంది. ఆమె శరీరమంతా వెలుగులు చిమ్ముతూ ఉండేవి. అది చూసిన అదితికి చాలా కోపం వచ్చింది. ఆమె అసూయ ద్వేషాలకు లోనైంది. ఒకవేళ దితి ఇంద్రుడితో సమానమైన పుత్రుణ్ణి కంటే ఇక ఇంద్రుణ్ణి ఎవరూ పట్టించుకోరేమో, ఇంద్రుడికి ఉండే గొప్పతనం తగ్గిపోతుందేమో అని క్షణక్షణం ఆమెలో అసూయ పెరుగుతూ ఉండేది. అలా తన కొడుకైన ఇంద్రుడిని పిలిపించి అతడితో ఇలా అనటం మొదలుపెట్టింది. నాయన, నీవు నీకు శత్రువు పుట్టబోతున్నాడు. అది కూడా నీ సవతి తల్లి అయిన దితి గర్భంలో పెరుగుతున్నాడు. నీవిప్పుడే మంచిగా ఆలోచించి ఒక ఉపాయాన్ని కనుక్కోవాలి. వెంటనే దితి గర్భంలో ఉన్న శిశువుని నీవు చంపివేసి. ఆమెను చూసి నాకు రోజు రోజుకి అసూయ పెరుగుతోంది. ఆమె కొడుకు గనక నీలా పుడితే నిన్ను ఎవరూ పట్టించుకోరు. కాబట్టి నేను చెప్పినట్టు చెయ్యి. నీవు నా మంచి కోరుకునేవాడివే అయితే గనక ఏదో ఒక రకంగా సామదాన భేద దండోపాయములు ఏదో ఒకటి ఉపయోగించి దితి గర్భంలో ఉన్న శిశువును చంపివే. తల్లి అదితి మాటలు విని దేవరాజైన ఇంద్రుడు కొంచెంసేపు ఆలోచించాడు. తరువాత తన తల్లి చెప్పిన మాట నిజమే అని అనుకొని దితి దగ్గరకు బయలుదేరాడు. ఆ సమయంలో ఇంద్రుడి బుద్ధి కూడా పూర్తిగా స్వార్థపూరితంగా మారిపోయింది. అతడు వినయంతో దితి దగ్గరకు చేరుకున్నాడు. ఆమెకు రెండు చేతులు జోడించి నమస్కరించాడు. కానీ అతని మనస్సులో పూర్తిగా విషం నిండిపోయింది. బయటకు ఎంతో చక్కగా మాట్లాడుతున్న అతడు లోపల మాత్రం విషాన్ని నింపుకున్నాడు.
అతను ఆమె దగ్గర కూర్చుని ఇలా అంటున్నాడు, తల్లి, నీవు ఎంతో చక్కగా వ్రతాన్ని చేస్తున్నావు. నీ శరీరమంతా నీరసించిపోయింది. నీవు చూడటానికి చాలా బలహీనురాలిలా కనపడుతున్నావు. నేను నీకు సేవ చేయాలనే ఇక్కడికి వచ్చాను. నీకు ఎలాంటి సేవ చేయమంటావు? నన్ను ఆజ్ఞాపించు. ఓ పతివ్రత శిరోమణి, నేను నీ పాదాలు ఒత్తుతాను. పెద్దలకి సేవ చేస్తే అది ఎంతో ఉత్తమమైనది. దానికంటే ఉత్తమం ఏదీ లేదు కదా. నీవు నాకు అదితితో సమానం. నీవు కూడా నాకు తల్లివే. కాబట్టి నేను నీ పాదాలు ఒత్తుతాను. ఇలా పలికి ఇంద్రుడు దితి యొక్క పాదాలను ఒత్తటం మొదలుపెట్టాడు. ఆమె అంతకుముందే నీరసించి ఉండటంతో వెంటనే నిద్రలోకి వెళ్ళిపోయింది. ఆమె నిద్రపోతుందని గమనించిన ఇంద్రుడు వెంటనే చిన్న రూపాన్ని ధరించి ఆమె శరీరంలో ప్రవేశించాడు. అతడి చేతిలో వజ్రాయుధాన్ని తీసుకొని ఆమె కడుపులోనున్న శిశువుని ఏడు ముక్కలుగా కోసివేశాడు. వజ్రాయుధం దెబ్బ వలన ఆ గర్భంలోనున్న శిశువు చాలా ఏడవటం మొదలుపెట్టింది. అప్పుడు ఇంద్రుడు ఆ శిశువు దగ్గరికి వెళ్ళి ఏడవద్దు, ఏడవద్దు అని మెల్లిగా ఆ శిశువుతో చెప్తూ అలా చెబుతూ ఆ శిశువు దగ్గరికి వచ్చి ముక్కలైపోయిన ఆ ఏడు ముక్కలని కూడా ఒక్కొక్క ముక్కని తీసుకొని ఒక్కొక్క దాన్ని ఏడు సార్లు మళ్ళీ నరికాడు. ఇదంతా జరిగిన తర్వాత దితికి నిద్రాభంగమైంది. నిద్ర నుంచి లేచి జరిగిందంతా తెలుసుకుంది. ఇంద్రుడు తనని మోసం చేసి తన కడుపులో బిడ్డని చంపేశాడని తెలుసుకుంది. దీనిలో తన సోదరి అయిన అదితికి కూడా హస్తముందని తెలుసుకుంది. ఆమె వెంటనే ఆమె కోపానికి అంతులేకపోయింది. వారిద్దరిని ఎంతో కోపంతో ఆ పతివ్రత శపించటం మొదలుపెట్టింది. ఆ దితి వారిద్దరిని ఏమని శపించింది? దీని గురించి వచ్చే కథలో తెలుసుకుందాం. ఈ కథ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. దీది మీకు నచ్చితే గనక నేను చెప్పిన తీరు లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ఆన్ చేసుకొని గంట సింబల్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో తప్పకుండా ఫస్ట్ మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది.